5 సంవత్సరాలు ఎన్నో పోరాటాలు ఎదుర్కొన్న తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబు గారికి ఒక విజయంగా ఈ పుట్టినరోజు అనుకోవచ్చు. మరి ఈ కార్యక్రమంలో పుట్టినరోజు సందర్భంగా తూర్పు నియోజకవర్గంలో మీరు ఏ ఏ కార్యక్రమాలు ఇక్కడ చేపడుతున్నారు?
ముఖ్యంగా నవ్యాంధ్ర సృష్టికర్త, స్వర్ణాంధ్ర సృష్టికర్తగా మనందరికి కూడా దాదాపు సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉండి ఆంధ్రప్రదేశ్ కోసం ఎనలేనటువంటి సేవలు అందిస్తూ ఈరోజు ప్రజలు ఆయనకిచ్చినటువంటి ఆదరణ మనందరికి కూడా తెలుసు. ముఖ్యమంత్రిగా ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం అమరావతిని మరింత అభివృద్ధి చేయడానికి ఈ 75 వసంతాలు పూర్తి చేసుకున్నా కూడా ఎంతో కఠోర దీక్షతో ప్రతిరోజు కూడా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి భగవంతుడు అన్ని విధాలకు కూడా ఆయురారోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం ఈ నియోజకవర్గం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని చీరల పంపిణీ కార్యక్రమం, రక్తదాన శిబిరాలు, అలాగే కొన్ని హాస్టల్స్లో ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం, భోజనాలు ఏర్పాటు చేయడం, ఇట్లా రకరకాల కార్యక్రమాలన్నీ కూడా మా క్యాడర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్తే, ఈరోజు అన్న చంద్రబాబు నాయుడు గారు తెలుగువారికి అభివృద్ధికి ప్రతీకగా ప్రపంచ దేశాల్లో చాటి చెప్పినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారితో మీకు ఉన్న ఒక మంచి సందర్భం ఏదో ఒకటి ఉంటుంది, ఒక గుర్తింపుగా ఉండేది. అలాంటి సందర్భం ఏదన్నా ఉందా?
చంద్రబాబు నాయుడు గారుతో మాట్లాడితే ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సందర్భం ఎక్కడ కూర్చున్నా కూడా ఆయన చెప్పేటువంటి మాట దాదాపు ఒక 10 సంవత్సరాల పాటు మాకు మార్గనిర్దేశంగా ఉండేటువంటి విధంగా ఆయన మాట్లాడతారు అనేక సందర్భాల్లో. నేను ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. నేను ఒక ఇఫ్తార్ విందు పెడితే ఆ ఇఫ్తార్ విందులో నేను భోజనం వడ్డించడానికి ఒక టిఫిన్ పెట్టుకొని నుంచొని ఉంటే ఆయన వడ్డిస్తూ ఉన్నాడు. ఒక సామాన్యుడి భోజనం చేస్తూ ఉంటే ఆ భోజనం బిర్యానీలో నుంచి ముక్క వెతికి వేస్తూ ఉన్నాడు, ముక్క వెతుకుతూ ఉన్నాడు. అంటే ఒక సామాన్యుడి గురించి ఎంత ఆలోచిస్తాడో ఆ నాయకుడి లక్షణం నేను చెప్తా ఉన్నా. అటువంటి వందల ఇన్సిడెంట్స్ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారితో నాకున్నటువంటి చాలా తక్కువ పరిచయంలో అనేక చోట్ల ఆయన మీద అభిమానంతో తిరగడం జరిగింది. తిరిగినప్పుడు అనేక అంశాల్లో మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మాట కూడా రాబోయేటువంటి 10-15 సంవత్సరాల వరకు ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశాల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఇటువంటి చాలా ఉన్నాయి. నిజంగా ఈరోజు అటువంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి దొరకడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మా తెలుగుదేశం పార్టీ అధినాయకుడిగా ఆయన అడుగుజాడల్లో తప్పకుండా ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మా సాయశక్తుల మేము కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.